ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతికి సంబంధించి రోజుకో సంకటం ఎదురవుతుంది. ఐదేళ్ల నిర్లక్ష్యం ఫలితంగా ఇప్పుడు అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేయాలంటే కూడా కోట్లాది రూపాయల ప్రభుత్వ ఖజానా పైన భారం పడుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు అంశాలు, ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చెప్పని చెప్పారు. అదే తరహాలో పోలవరం విజిట్కి వెళ్ళారు, తర్వాత అమరావతిని కూడా సందర్శించుకున్నారు. కానీ అమరావతిలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పనులు ప్రారంభించాలంటే ముందు జంగిల్ క్లియరెన్స్ జరగాల్సిందే. అంటే అక్కడ విపరీతంగా పెరిగిపోయినటువంటి పిచ్చి మొక్కలు, ముళ్ళ పొదలను తొలగించాలనేటువంటి వాదనని స్థానికంగా పనులు ప్రారంభించాలంటే కాంట్రాక్టు సంస్థల దగ్గర నుంచి ల్యాండ్ అలాట్మెంట్ పొందినటువంటి సంస్థలు కూడా సూచిస్తున్నటువంటి అంశం. దీంతో యుద్ధ ప్రాతిపదికన జంగిల్ క్లియరెన్స్ పనుల్ని ఏపీ సర్కార్ మొదలు పెట్టాలని నిర్ణయించింది. దీనిపైన అధికారులు అంచనాలు వేశారు. ఆ అంచనాలకు తగ్గట్టుగా ఒక ఆర్డర్ను కూడా రిలీజ్ చేశారు. అంటే ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ఈ జీవో ప్రకారం చూస్తే రాష్ట్ర ఖజానాపై కేవలం ఈ జంగిల్ క్లియరెన్స్ కోసమే ముప్పై ఆరు కోట్ల రూపాయల వరకు భారం పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకసారి ఆ పాయింట్స్ మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ముందుగా సిఆర్డీఏ నుంచి రిలీజ్ అయినటువంటి డాక్యుమెంట్ ఇది. ఈ ప్రొక్యూర్మెంట్లో భాగంగా ఈ టెండర్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది ఏపీసీఆర్డీఏ. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ కోసం ముప్పై ఆరున్నర కోట్ల రూపాయలని ప్రభుత్వం కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. Andhra Pradesh Capital Region Development Authority A P C R D A, name of the work jungle clearance in Amaravati capital city. కేవలం ముళ్ళ పొదలుగా మారిపోయినటువంటి అమరావతి ప్రాంతంలో అక్కడ క్లియరెన్స్ తీసుకోవడం కోసం చాలా చోట్ల నిర్మాణాలు డెబ్బై శాతం, ఎనభై శాతం, తొంభై శాతం నిర్మాణాలు జరిగినటువంటి చోట్ల కూడా పనులు జరగకపోవడం, మానవ సంచారం లేకపోవడంతో పూర్తిగా పిచ్చి మొక్కలు పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఫౌండేషన్స్ వేసి, అంటే గిన్నిస్ బుక్ రికార్డులో స్థానం దక్కించుకునేటువంటి ఉద్దేశంతో రాఫ్ట్ ఫౌండేషన్ పేరుతో అమరావతికి సంబంధించినటువంటి అసెంబ్లీ పర్మనెంట్ బిల్డింగ్కి సంబంధించి వేసినటువంటి ఫౌండేషన్ దగ్గర విపరీతంగా పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి. సో ఇక్కడ పనులు ప్రారంభించాలంటే, మాస్టర్ ప్లాన్ ప్రకారం పనులు ప్రారంభించాలంటే కూడా ఇవన్నీ క్లియర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలానే వివిధ రహదారులు, సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఇరువైపులా కూడా చాలా వరకు కెనాల్ సిస్టము, అలానే గ్రౌండ్ పైప్ లైన్ సిస్టమ్స్ని గతంలో ప్లాన్లో భాగంగా చేశారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ముళ్ళ కంచెలతో పెరిగిపోయినటువంటి మొక్కలతో నిండిపోయి ఉంది. సో వాటన్నిటిని క్లియర్ చేయడానికి ఇది రిలీజ్ చేశారు. మొత్తం ముప్పై ఆరున్నర ముప్పై ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వ్యయం అవుతుందనేది అంచనా. దీనికి సంబంధించి period of completion of work one month one month target పెట్టింది ఏపీసీఆర్డీఏ. సో ఈ వన్ మంత్ టార్గెట్లో చేయగలిగేటువంటి సంస్థలకి ఆహ్వానం పలికింది. ఈఎండి కింద, అంటే ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ కింద one percent of the E C V, మొత్తం జరుగుతున్నటువంటి పని ఈసీవీ ఎస్టిమేట్ కాంట్రాక్ట్ వాల్యూకి సంబంధించి ముప్పై లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల యాభై రూపాయలు డిపాజిట్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది in favour of A P C R D A commissioner పేరు మీద తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో అలానే non refundable bid processing fee కూడా దీనికి ఒక పదివేల రూపాయలని డిసైడ్ చేసింది ఏపీసీఆర్డీఏ. సో ఈ పదివేల రూపాయలతో బిడ్డింగ్లో పాల్గొనవచ్చు. ముందుగా ఇక్కడ ముప్పై లక్షల ఎనభై ఒక్క వేల రూపాయల వరకు డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. వన్ మంత్లో క్లియర్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి సంస్థలకి ఈ కాంట్రాక్ట్ దక్కేటువంటి అవకాశం ఉంటుంది. అలానే period of defect liability twelve months, అంటే కంప్లీట్ అయిన తర్వాత ఏడాదిలోగా మళ్ళీ ఏదైనా అవసరం వస్తే కనుక ఆ పనులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక లంసమ్ కాంట్రాక్ట్ మొత్తం ఒకరికే కాంట్రాక్ట్ రూపంలో ఇచ్చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తులు చేసింది ఏపీసీఆర్డీఏ. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజియన్కి సంబంధించి పనులు మొదలు పెట్టాలంటే ఇది తక్షణ అవసరంగా అధికారులు నిర్ణయించారు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో, ముఖ్యంగా ఇప్పుడు నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రదేశాల్లో, నిర్మాణంలో ఉన్నటువంటి ప్రదేశాలు, సగం సగం కంప్లీట్ అయినటువంటి ప్రదేశాల్లో కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ క్లియర్ చేసి ఈ నెల రెండు నెలల సమయంలో మిగతా కాంట్రాక్టులకు సంబంధించి కానీ ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి నిలిచిపోయినటువంటి పనులు ఏ విధంగా ముందుకెళ్ళాలనే అంశం పైన కానీ ఒక స్పష్టత తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఈ క్రమంలోనే నెల రోజుల్లోపు అమరావతి క్యాపిటల్ రీజియన్ ప్రాంతంలో పిచ్చి మొక్కలతో నిండిపోయినటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా క్లియర్ చేయడం, చదును చేయడం, ఈ ప్రక్రియ చేయడం ద్వారా ఒక రూపురేఖలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. అంటే ఎందుకంటే సెక్రటేరియట్లో కానీ అసెంబ్లీ సమావేశాల్లో కానీ అదే రూట్లో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే కేంద్ర ప్రభుత్వం నుంచి వివిధ సంస్థలకు సంబంధించినటువంటి నిర్మాణాలపైన ప్రపోజల్స్ వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వం విభాగాలకు సంబంధించి ల్యాండ్ అలాట్మెంట్లు జరిగినటువంటి ఉన్న జరిగినటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. సో అక్కడ పనులు ప్రారంభించడానికి అనువైన వాతావరణం కల్పిస్తే పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నామంటూ కొన్ని సంస్థలు ఇప్పటికే సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్కి క్లారిటీ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ పనులన్నీ ముందు జరగాలంటే కనుక జంగిల్ క్లియరెన్స్ అనేది ప్రాథమికమైనటువంటి అంశం అవుతుంది. కాబట్టి జంగిల్ క్లియరెన్స్ పైన ఈ టెండర్ని కాల్ఫర్ చేసింది ఏపీసీఆర్డీఏ. సో ఎంత వేగంగా ఇది పూర్తయితే అంత వేగంగా మిగతా పనులు ఆపరేషన్ అమరావతికి అడుగులు ముందుకు పడడానికి అవకాశం ఉంటుంది. మరోవైపు సిఆర్డీఏతో పాటు ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా సెంట్రల్ గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అధికారికంగా కేంద్ర బడ్జెట్లో కనుక దీనికి అలాట్మెంట్స్ జరిగితే ఈ పనులు మరింత వేగంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.